బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సి పదే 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 ప్రభాస్ని, ప్రభాస్ సినిమాల్ని టార్గెట్గా చేసుకుంటూ ఆయన పోస్టులు, స్టోరీలు పెడుతూ ఉన్నారు. ప్రభాస్ హీరోగా నటించినటువంటి రాజాసాబ్ సినిమా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా మూవీగా విడుదలైంది. అయితే రాజాసాబ్ సినిమాను ఉద్దేశించి ఇప్పుడు అర్షద్ వార్సి ప్రభాస్ గారిని టార్గెట్గా చేసుకుని నామ్సే రాజాసాబ్ కామ్సే బాజాసాబ్ అంటూ ఆయన ఒక రివ్యూ ఇవ్వడం జరిగింది. ఆ రివ్యూలో భాగంగా రాజాసాబ్ సినిమాకి వెళ్ళాను, థియేటర్లన్నీ ఖాళీగా ఉన్నాయి అన్నట్లుగా ఆయన ఒక స్టోరీ పెట్టినటువంటి నేపథ్యంలో ఆ స్టోరీ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లకు కొడుతున్నది. దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ గారు. వారితో మాట్లాడదాం. శ్రవణ్ గారు, హాయ్ అండి.
నమస్తే అండి.
నామ్సే రాజాసాబ్ కామ్సే బాజాసాబ్ అంటూ హర్షద్ వార్సి ఇప్పుడు ప్రభాస్ గారిని, ప్రభాస్ గారి సినిమాల్ని ఉద్దేశించి టార్గెట్గా చేసుకొని ఆయన స్టోరీలు అలాగే పోస్టులు పెట్టడం జరుగుతుంది. ఏంటి అసలు పదే పదే హర్షద్ వార్సి ప్రభాస్ని, ప్రభాస్ సినిమాల్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
అర్షద్ వార్షి, మీరు ప్రశ్నించిన మీ ప్రశ్నలోనే సమాధానం ఉంది. ఆయన టార్గెట్ చేశాడా అని. నిజంగా కూడా టార్గెట్ చేశాడు. ఒక ట్రస్టబిలిటీ లేనటువంటి విధానం అయితే ఆయనలో కనిపిస్తూ ఉంది, నమ్మదగినటువంటి కాదు. ఎందుకంటే ఆయన ఇప్పుడు అంటే గతం తాలూకు వ్యాఖ్యలు ఏంటి, దాని యొక్క పర్యవసానాలు అనేది తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు చేసినటువంటి రాజాసాబ్ విషయంలో ఆ బాలీవుడ్ నటుడు చేసిన వ్యాఖ్యల ఆ ట్విట్ సారాంశంలో చూస్తూ ఉంటే, నేను ఒక ఖాళీ థియేటర్లో సినిమా చూశానన్న వెటకారంగా చెప్పాడు. మీరు ఒకసారి చూడండి, వెబ్సైట్కి వెళ్ళి టికెట్లు ఎక్కడ ఖాళీ లేవు, ఎక్కడ సరే ఏ రాష్ట్రంలో అయినా సరే మ్యాక్సిమం లేవు. ఖాళీ థియేటర్ అనేది అబద్ధం. ఎందుకంటే ఆన్లైన్ నేను ప్రేమతో అబద్ధం చెప్తుండొచ్చు, నువ్వు ద్వేషంతో అబద్ధం చెప్తుండొచ్చు, ఓపెన్ చేస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. అంటే ఖాళీ థియేటర్లు అయితే కాదు అది, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. తర్వాత సినిమా విషయంలో అభిప్రాయాలు మనిషి మనిషిగా వేరేలా ఉంటుంది. నువ్వు సినిమా చూసిన కోణం వేరు, నేను చూస్తున్న కోణం వేరు. మనం ఒక ఎక్స్పెక్టేషన్తో సినిమాకి వెళ్తాము, మీరు ఒక ఎక్స్పెక్టేషన్తో వెళ్తారు. ఈ హర్షత్ అనే అతను ఆయన ఏ కోణంలో వెళ్ళాడో, కానీ ఒక మొదటి ఒక సినీ పరిశ్రమకు చెందిన ఒక ఆర్టిస్ట్, ఒక టెక్నీషియను ఇంకొక హీరోని టార్గెట్ చేసి ఇట్లా మొదటి రోజు మొదటి సినిమా మొదటి ఆట పుడేట సినిమాను కిల్ చేసే ఉద్దేశము, లేదా ఆ హీరో అంటే మల్టీ లెవెల్లో పాన్ వరల్డ్ స్థాయి హీరో క్రేజ్ ఉన్న హీరో ఆత్మస్థైర్యాన్ని దెబ్బ కొట్టేలా, అభిమానులను కించపరిచేలా ఇట్లా ట్వీట్ చేయడం అనేది భావ్యం కాదు. ఎందుకంటే సినిమా మొదటి రోజుల్లో నెగటివ్ టాక్స్ ఇవ్వకూడదు, ఎథిక్స్గా మనం చాలా జర్నలిస్టులు పాటిస్తూ ఉంటారు. సినిమా పరిశ్రమలో సినిమా నిలబెడటానికి, బ్రతికించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో ఒక సినిమాని ఇంకొక సినిమా నటుడు ఈ విధంగా కించపరుస్తున్నా నచ్చకపోవచ్చు, తప్పేం లేదు. ఆయన అభిప్రాయం చెప్పడంలో ఆయన వాక్ స్వాతంత్రం ఉండవచ్చు, కానీ ఎథిక్స్ అనేది ఒకటి ఉండాలి. సో ఖచ్చితంగా ప్రభాస్ గారి మీద పర్సనల్ టార్గెట్గా చేసుకొని మాట్లాడి ఉండవచ్చు. బహుశా దాని వెనక రీజన్స్ ఏమి ఉండొచ్చు అంటే, బహుశా మరి ఆయనకు ఆర్టిస్ట్గా అవకాశాలు ప్రభాస్ లాంటి హీరోకు తో నటించాల్సి వచ్చిన అవకాశాలు ఏదన్నా రిజెక్ట్ అయ్యి ఉండొచ్చు.
అర్షద్ వార్షి మొదటి నుంచి కూడా సౌత్ ఇండియన్స్ని చిన్న చూపు చూస్తారు అనేటువంటి ప్రచారం గతంలో జరిగింది. అందులో భాగంగానే సౌత్ హీరోలను కూడా బాలీవుడ్ వాళ్ళు చిన్న చూపు చూస్తారు. అందులో ఉదాహరణగానే ఈ అర్షద్ వార్షి గతంలో చేసినటువంటి వ్యాఖ్యల్ని తీసుకోవచ్చు అంటూ చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు కదా. ఇదే అర్షద్ వార్షి మళ్ళీ ప్రభాస్ని టార్గెట్ చేశారు. అంటే గతంలో ఆదిపురుషుని టార్గెట్ చేసుకొని కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు మళ్ళీ రాజాసాబ్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. నామ్సే రాజాసాబ్ కామ్సే బాజాసాబ్ అంటూ అర్షద్ వార్సి చేసినటువంటి ఈ ట్వీట్ ఏదైతే ఉందో ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఎందుకు అసలు అర్షద్ వార్సి ప్రభాస్ని పదే పదే టార్గెట్ చేస్తున్నారు? అసలు ఏం జరిగి ఉండొచ్చు?
బాలీవుడ్ నటులకు కానీ బాలీవుడ్ టెక్నీషియన్స్కి సౌత్ ఇండియా వాళ్ళు మీద కానీ సౌత్ ఇండియా టెక్నీషియన్ల మీద కానీ కొంచెం చిన్న చూపు ఉన్న మాట వాస్తవం. వీళ్ళు ప్రతిదీ కూడా నేను బాలీవుడ్ నుంచి తెచ్చుకుంటా హీరోయిన్లు అని చెప్పేసి వెళ్ళిపోవడం, వీళ్ళు ప్రతి ఏదన్నా గ్రాఫిక్స్ వర్క్ ఏదన్నా ఉన్నప్పుడు కూడా మేము బాంబే బాలీవుడ్ పోయి చేసుకొచ్చుకున్నాము, బొంబాయిలో చేసుకొచ్చామని తీరా వీళ్ళు చెప్పుకోవడాలు ఇవన్నీ కారణం కావచ్చేమో. ఏదైనా సరే ఒకప్పుడు వేరు. ఈ త్రిపుర చిత్రం కానీ బాహుబలి చిత్రాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళు గొప్పగా ఫీల్ అవుతున్న బాలీవుడ్ చిత్రాల కన్నా ఎక్కువ మార్కెట్ చేస్తూ ప్రపంచ స్థాయిలో ఆస్కార్ లెవెల్లో నిలబడి ఆస్కార్ విజేతకి నిలబడి సౌత్ సినిమాలు వీళ్ళ మార్కెట్ ఎక్కువ. బాలీవుడ్ మొత్తం స్టేట్లు అంటే 29 రాష్ట్రాలలో బాలీవుడ్ చిత్రాలు బహుశా 29 రాష్ట్రాలు విడుదలవుతుండొచ్చు, వాళ్ళ మార్కెట్ స్కోప్ వేరు ఉండొచ్చు. కానీ ఆ 29 రాష్ట్రాలకు చేసేటువంటి బిజినెస్కు రేంజ్ ఈక్వల్గా గాను దానికి మించి సౌత్ సినిమాలు చేస్తూ ఉన్నాయి. కానీ అవి అంతా కూడా భావ సారూప్యత లేకి ఆలోచనలు ఉన్న వాళ్ళు చేస్తూ ఉంటారు. కేవలం ఇది సౌత్ అండ్ బాలీవుడ్ వర్సెస్ అయినా కాకుండా కేవలం prabhas గారి మీద వ్యక్తిగతమైనటువంటి టార్గెటెడ్గా పనిచేస్తున్న విషయం అర్థమవుతూ ఉంది. ముఖ్యంగా నేను ఏంటంటే ఆయన చిత్రంలో పని చేయ అవకాశాన్ని కోల్పోవడం వల్ల ఈర్ష్యతో మాట్లాడి ఉండవచ్చు, లేదా prabhas లాంటి పెద్ద స్టార్ మనం టార్గెట్ చేస్తే నేను ఫేమస్ అవుతాను, నేను వెల్వేట్లోకి వస్తాను, లామ్లైట్లో ఉంటాను అనుకునే భ్రమలో ఇట్లాంటి స్పిట్టెడ్ మైండ్ అంటాం వీళ్ళని. ఏంటంటే స్థిరత్వం లేనట్టు మా ఆలోచనలు. వీళ్ళంతా కూడా ఛానల్లో ఆర్టిస్ట్గా కూడా కొనసాగరు, కొన్నాళ్ళు చేస్తారు, ఆ వచ్చిన తర్వాత కూడా లొకేషన్లోనూ ఆ టెక్నీషియన్తో గొడవలు పెట్టుకొని ఇట్లాంటి ఆర్టిస్టులను చాలామంది చూసింది ఇండస్ట్రీ. సో ఏదైనా సరే ఆయన వ్యక్తిగతమైనటువంటి అర్ధరహితమైనటువంటి ఆలోచనలతోటి ఈ ఫిట్గా చూడాలి. రాజాసాబ్ ఒక technical film, comedy and horror mix చేసింది. prabhas లాంటి పెద్ద స్టార్ సినిమాలు పెద్ద హీరోకి సింక్ అవ్వడానికి ప్రేక్షకుడు కొంత టైం తీసుకుంటుండేమో కానీ 2-3 రోజుల్లో పికప్ కూడా అందుకుంటుంది, పెద్ద విషయం కాదు అది. సో అప్పుడే దీన్ని డిసైడ్ చేస్తూ మొదటి వాటిలో చెప్పడం అంటేనే అర్థమైపోతుంది ఈయన వాంటింగ్లోనే ఇట్లా మాట్లాడుతున్నాడని.
అంటే ప్రభాస్ని పదే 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 అర్షద్ వార్సి టార్గెట్ చేస్తూ ఉన్నారు. ఆయన సినిమాల గురించి ట్వీట్లు కానీ లేదంటే పోస్టులు కానీ స్టోరీస్ కానీ పెడుతూ ఉన్నారు. ఏంటి అసలు, దేనికి సంకేతం ఇది?
యా, అదే చెప్తా ఉన్నాను, వాళ్ళిద్దరి మధ్య ఏదో వ్యత్యాసం జరిగింది కాబట్టే ఆయన ఆ విధంగా బిహేవియర్ చేస్తున్నాడు. లేదు అంత మళ్ళీ హాలీవుడ్ మల్టీ లెవెల్ స్టార్ని మనం ఢీ కొడితే కానీ మన వ్యక్తిగత ప్రతిష్ట దొరుకుతుంది లేదా ఫేమ్ అవుతామన్న భ్రమలో ఉన్నాడేమో బహుశా. కానీ సినిమా ఆయనకి ఇట్లా అవకాశాలు రావు. అవి ఖచ్చితంగా ఆయన పెర్ఫార్మెన్స్ టాలెంట్ నమ్ముకుంటూ వస్తాయి. ఇట్లా ట్విట్ల వల్ల ఫేమస్ అవుతాడు తాత్కాలికంగా, కానీ తర్వాత అర్థమైపోతూ ఉంది. 4 రోజుల తర్వాత చదివి వదిలేస్తారు కానీ జనాలు ఎవరు వాటిని పట్టించుకోరు. సో రాజాసాబ్కు ఉన్నటువంటి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఇక్కడే కాదు, మన దేశంలో కాదు, చైనా, జపాన్, జర్మనీ దేశాలంట్లో కూడా ఎట్లా, కొరియా దేశాల్లో కూడా ఎట్లా విపరీతంగా ఫ్యాన్స్ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. సో ఈ అర్షద్ లాంటి వాళ్ళు అలా అలా అప్పుడప్పుడు వస్తుంటారు, వాటిని మనం పట్టించుకోకపోవడం ఉత్తమం.
ఓకే అండి, thank you so much.